వజ్రం, డైమండ్స్ భారతదేశం నుంచి ప్రపంచానికి వెలుగైన రత్నం. ప్రపంచానికి వజ్రాలిచ్చిన దేశం భారత్. కానీ ఆ క్రెడిట్ ఎవరికో వెళ్ళింది. వజ్రం అంటే మన ఇండియాలో అందం, విలాసం, ప్రేమకు ప్రతీక. కానీ దాని పుట్టుక ఎక్కడ జరిగిందో మర్చిపోయారు. అది మన నేలలోనే, మన భారతదేశంలోనే. గోదావరి, కృష్ణ నదీ తీరాల్లో మన పూర్వీకులు వజ్రాలని తవ్వేవారు. సూర్యకాంతి పడినప్పుడు ఆ రాళ్ళు మెరుస్తాయి. ఆ కాంతితో మన భూమి వెలుగులు విరజిమ్ముతుంది. గోల్కొండ మైన్స్ ఎప్పుడన్నా విన్నారా? అక్కడి నుంచే ప్రపంచం వజ్రాలను మొదటగా చూసింది. కోహినూర్, గ్రేట్ మొఘల్, నాసక్ ఇవన్నీ మన నేల నుంచే పుట్టినవి. తర్వాత వ్యాపారులు వచ్చారు, డచ్, బ్రిటిష్ ఇంకా ఇతరులు. మన వజ్రాలను తమ కిరీటంలో పెట్టుకున్నారు. కానీ వాటి పేరును మాత్రం మార్చేశారు. మనకేమో వజ్రం అంటే పవిత్రం, కానీ వాళ్ళకేమో లాభం. మన పూజా పదార్థం వాళ్ళకి వ్యాపార వస్తువు అయింది. ఇప్పటికీ కోహినూర్ మెరుస్తుంది, కానీ దాని కాంతి వెనుక దాగుంది మన చరిత్ర, మన గౌరవం. మన దేశం ఇచ్చిన వెలుగుని ప్రపంచం తమదిగా చేసుకుందేమో, కానీ మన గౌరవం ఎప్పటికీ మనదే. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే లైక్ చేయండి. మరిన్ని నిజమైన భారత్ ఆవిష్కరణలను తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి ఇండియా షైన్స్ ఫర్ ఎవర్ అని.